హలో అండి, welcome to our channel Vijayawada exploring. So ఈరోజు అయితే మనం వన్ టౌన్ వచ్చేసాము. అండ్ ఇక్కడ మనకైతే సో పంజా సెంటర్ మొత్తం కూడా రంజాన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. సో స్టాల్స్ అయితే మాత్రం చాలా బాగా పెట్టారు. అండ్ మనకి చాలా నచ్చినవి, సో మనకి ఇష్టమైన ఫుడ్ ఫుడ్ స్టాల్స్ సో అవన్నీ కూడా చాలా పెట్టారనమాట. అండ్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. అండ్ ఎవరైనా ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి. అండ్ నేనైతే విజిట్ చేసేసాను. అండ్ ఎవ్రీ స్టాల్ కూడా చూపిస్తాను. సో వీడియో అంతా కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో స్టాల్స్ అయితే చూసారు కదా. అండ్ మనకి పంజా సెంటర్ అంటే గుర్తొచ్చేది ఏముందండి, సో Haleem గుర్తొస్తుంది. సో రంజాన్ అంటేనే Haleem కదా. సో స్టాల్స్ అన్నీ కూడా హలీమ్స్తో అయితే నిండిపోయాయి. And different different types of haleems అయితే ఉన్నాయండి. అండ్ నేనైతే మాత్రం టేస్ట్ చేసేసాను. సో మీరు కూడా ఇంకా ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే కనుక సో టేస్ట్ చేసేయండి. అండ్ తప్పకుండా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ ఇక్కడైతే చూసారు కదా జెడ్ అండ్ ఎస్ అనమాట. సో ఇక్కడ Haleem అయితే చాలా ఫేమస్ అండి. అండ్ ఈ స్టాల్ అంతా కూడా నిండిపోయింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే సో ఇది వచ్చి మనకి కౌన్స్ పిట్ట. అండ్ ఇది కూడా మనకి సో ఈ సీజన్లోనే కొంచెం రేర్గా దొరుకుతుందనమాట. అండ్ చాలా బాగుందండి, కాస్ట్ కూడా చాలా తక్కువ. అండ్ ఇంకోటి ఏంటి అంటే లాస్ట్ టైంతో పోల్చుకుంటే మనకి ప్రైజెస్ కూడా ఈసారి చాలా తక్కువ అండి. సో ఏ స్టాల్ తీసుకున్నా కూడా మనకి కాస్ట్ అనేది చాలా తక్కువ ఉన్నాయి. సో ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక, అండ్ ఇది వచ్చి మనకి హాలిడేస్ టైము, సో తప్పకుండా ఫ్యామిలీతో అయితే విజిట్ చేయండి. అండ్ Haleem స్టాల్ చూసారు కదండి. సో మనకి ఇక్కడ ఏంటి అని అంటే హండ్రెడ్ గ్రామ్స్ నుంచి Haleem అనేది ఇస్తున్నారు. అండ్ స్టాల్స్ అన్నీ కూడా సో ఫుల్ ఆఫ్ ఫ్యామిలీస్తో అయితే నిండిపోయాయి. అండ్ ఇక్కడ మనకి ఫేమస్ ఏంటి ఇంకోటి అంటే చికెన్ టిక్కా అనమాట. అండ్ వెరైటీ ఆఫ్ టిక్కాస్ అయితే ఉన్నాయి. సో గ్రీన్ అని, రెడ్ అని, సో ఇలా చాలా టైప్స్ ఆఫ్ టిక్కాస్ ఉన్నాయండి. అండ్ నేను చికెన్ టిక్కా కూడా ట్రై చేసేసాను. సో తప్పకుండా మీరు కూడా వెళ్తే సో Haleem ప్లస్ టిక్కా కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఏంటి అంటే సో Falooda అనమాట. అండ్ Falooda కూడా చాలా ఫేమస్. సో ఇక్కడ చూసారు కదండి జెడ్ అండ్ ఎస్లో. అండ్ ఇక్కడ ఫుల్ అయితే ఈ స్టాల్ అంతా నిండిపోయింది. సో ఇక్కడ ఫలూదాకి డెకరేషన్ అనేది చాలా బాగా చేశారండి. అండ్ మనకి Falooda కూడా so one plus one offers అనేవి ఉన్నాయి. హ్యాపీగా మనం ఒకటి కొని ఇంకోటి హ్యాపీగా ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొనుక్కోవచ్చు అనమాట. అండ్ ఇక్కడైతే సో స్టాల్స్ అనమాట. సో ఫుల్ అండి, మొత్తం పంజా సెంటర్ మొత్తం కూడా స్టాల్స్తో నిండిపోయింది. వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేసేయండి. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. I hope మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. అండ్ చెప్పాను కదండి, సో ఫ్యామిలీతో ఇయర్లీ వన్స్ కొంచెం ఇలాగ బయటికి వెళ్ళి స్పెండ్ చేస్తే మనము హ్యాపీ, మన ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మనం different different types of హలీమ్స్ కానివ్వండి, టిక్కా, సో ఇలాంటివన్నీ కూడా టేస్ట్ చేయొచ్చు. సో that తెలుసు కదండి, సో ముస్లిమ్స్ చేసేవి అని అంటే అవి చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. నాకైతే సూపర్గా నచ్చేసాయి అనమాట. ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ స్టాల్లో నేను చూశాను అండ్ చాలా బాగున్నాయి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.